మన మఖ్తల్ న్యూస్ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వారు కింద ఎరుపు రంగులో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ను నొక్కడంతో పాటు గంట సింబల్ను ప్రెస్ చేయడం మరవకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ మన మఖ్తల్ న్యూస్ యూట్యూబ్ ఛానల్. మఖ్తల్ పట్టణంలోని శబరి కాలనీకి చెందిన విద్యార్థిని పూజ ఇంటర్మీడియట్ ఫలితాల్లో రాష్ట్ర స్థాయిలో సత్తా చాటింది. ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఎంఈసీ చదువుతున్న పూజ ఐదు వందల మార్కులకు గాను ఏకంగా నాలుగు వందల ఎనభై తొమ్మిది మార్కులు సాధించి శభాష్ అనిపించుకుంది. పట్టణానికి చెందిన దొంత విజయ్ కుమార్, కల్పన దంపతుల కుమార్తె పూజ హైదరాబాద్లోని సిఎంఎస్ జూనియర్ కళాశాలలో ఫస్ట్ ఇయర్ ఎంఈసీ పూర్తి చేసుకుంది. తాజాగా విడుదలైన ఇంటర్ ఫలితాల్లో అన్ని సబ్జెక్టుల్లోనూ వందకు తొంభై ఎనిమిది మార్కులు సాధించి మొత్తం ఐదు వందల మార్కులకు గాను నాలుగు వందల ఎనభై తొమ్మిది మార్కులు సాధించి సత్తా చాటింది. ఈ సందర్భంగా తల్లిదండ్రులు హర్షం వ్యక్తం చేశారు. భవిష్యత్తులో మరింత మంచిగా రాణించాలని ఆకాంక్షించారు.
హాయ్ అందరికీ, నా పేరు పూజ. నేను సిఎంఎస్ జూనియర్ కాలేజ్లో చదువుతున్నా. ఎంఈసీ ఇంటర్ ఫస్ట్ ఇయర్ అయిపోయింది. ఫైవ్ హండ్రెడ్కి ఫోర్ ఎయిటీ నైన్ వచ్చాయి నాకు మొత్తం మార్క్స్. ఇది మ్, మా కాలేజ్ వాళ్ళు చాలా ఎంకరేజ్మెంట్ చేసిండ్రు అండ్ మా మా పేరెంట్స్ కూడా చాలా నన్ను ముందుకు వెళ్ళాలని చాలా ట్రై చేసిండ్రు. మమ్మీ డాడీ వాళ్ళ ఎంకరేజ్మెంట్తో నేను ఈ స్టేజ్కి రావడానికి కారణం. And thank you.
మా పిల్లలు ఇష్టమైన చదువుపై మేము శ్రద్ధ వహించి వాళ్ళ కోరిక మేరకు వాళ్ళ అనుకున్న కాలేజీలో వేసి మేము కష్టపడి చదివించినందుకు మంచి మార్కులు తెచ్చుకున్నారు. మాకు అంతకన్నా తృప్తి ఇంకేముండదు. మా పాపకు ఫైవ్ హండ్రెడ్కు ఫోర్ ఎయిటీ నైన్ మార్క్స్ వచ్చినాయి. మాకు చాలా సంతోషంగా ఉంది.
మా పాప పేరు డి పూజ. మన్ అన్నిట్లా మంచిగా చదువుతుంది, అన్ని మంచి మార్కులు తెస్తుంది, అన్నీ మంచిగా క్లెవర్గానే ఉంది. మాకు కూడా అంతా సంతోషంగా ఉంది. మా నుంచి కూడా ఆమె బాగానే చదువుతుంది. స్కూల్ టీచర్స్ కూడా అందరూ మంచిగానే ఉంది అని చెప్తున్నారు. ఫైవ్ హండ్రెడ్కి ఫోర్ ఎయిటీ నైన్ మార్కులు వచ్చినాయి కదా, ఇంకా ముందు ముందు ఇంకా ఇట్లే సాధించాలని నా సంతోషం.